సిరిసిల్ల చేనేత కళాకారుడు మరో అద్భుత సృష్టిని ఆవిష్కరించాడు నల్లా విజయ్ కుమార్ రెండు వందల గ్రాముల పసిడితో బంగారు చీరను నేసి ఆకర్షించాడు హైదరాబాద్కు చెందిన ఓ వ్యాపారవేత్త తన కూతురి వివాహం కోసం రెండు వందల గ్రాముల బంగారు చీరను తయారు చేయాలని ఆరు నెలల క్రితం ఆర్డర్ ఇచ్చారు బంగారాన్ని జరిపోగులుగా చేసి డిజైన్ తీసుకొచ్చి పన్నెండు రోజుల వ్యవధిలో చీరను నేసామని విజయ్ కుమార్ వెల్లడించారు పద్దెనిమిది లక్షల వ్యయంతో చీరను తయారు చేసినట్లు తెలిపారు బంగారంతో చీరను నేయడం సంతోషంగా ఉందన్నారు విజయ్ నా పేరు నల్ల విజయన్ శిశుల చిరిత కళాకారుణి గతంలో మా అన్నగారు నల్ల పలం గారు మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అగ్గిపెట్టలు వెంబిపోయే పట్టు చీరను తయారు చేసి శిశుల ఖ్యాతిని ప్రపంచానికి చాటు చెప్పడం జరిగింది జరిగింది అదే స్థాయిలో ఆయన వారస్వతిని కురిపించుకుని నేను కూడా అగ్గిలే చీరని కాకుండా శాలను మరియు దబ్బడం మరియు ఉంగరంలో దూరిపోయే చీరణ కాకుండా కుట్టు లేకుండా లాల్చి పైజామాను తయారు చేసి గోల్కొండ కోటపై ఆ కుట్టు లేకుండా ఆల్చి పైజామా జాతీయ జెండాను తయారు చేసి గోల్కొండ కోటపై ఎగరేయడం జరిగింది అదే కూర్తితో తరమనించి పట్టు చీర మరియు వెండి మరి బంగారు చీరను కూడా రూపొందించి ఎన్నో అవార్డు రివార్డులు సంతకం చేసుకోవడం జరిగింది అదే స్ఫూర్తితో హైదరాబాద్కు చెందిన వ్యాపారవేత్త తొమ్మిక వ్యాపారవేత్త వారి కూతురు వివాహం కోసం ఒక చీరను రూపొందించాలని నన్ను కోరడం జరిగింది దాన్ని పూర్తిగా రెండు వందల గ్రాముల బంగారంతో చీరను రూపొందించాలని నన్ను అడగడం జరిగింది సరేనని ఒక ఆరు నెలల క్రితమే నేను ఆర్డర్ తీసుకోవడం జరిగింది దాన్ని ఆ రెండు వందల గ్రాముల బంగారాన్ని తీగలా చేయించి ఈనాడు ఈ చీరను రూపొందించినందుకు రూపొందించినాను దీన్ని వెరగపరిచేసిన నలభై తొమ్మిది ఇంచులు పొడవు ఐదున్నర మీటర్లు దీని పుట్టి దీని బరువు ఎనిమిది వందల గ్రాములు ఉంటుందండి ఈ చీరను తయారు చేసినందుకు నేను ఎంతో సంతోషపడుతున్నాను అండి